గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను సాయినాథ పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ సదా వృక్ష మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్యప్రియంతం తరు కల్ప వృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం ముఖ్యంగా మనము ప్రస్తుత కాలంలో వివాహ జీవితానికి సంబంధించి జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఒక్కొక్క రాశివారు కొన్ని సందర్భాలలో అనుకోని కళ్యాణ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు కొందరు జీవితాలలో కళ్యాణం కాలేదని ఒక సమస్య అయితే కొందరు జీవితాలంలో కళ్యాణం అయిన తర్వాత రీక్యాప్ తీసుకోండి కొందరు జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనించాం అటువంటి సందర్భంలో అసలు ఈ వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు ఏ ఏ గ్రహాల కారణంగా ఎదుర్కోవడం జరుగుతుంది మనము కళ్యాణానికి సంబంధించి పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండడానికి ఏదైనా పరిహారం ముందుగా చేసుకునే అవకాశం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చా తెలుసుకునే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం ప్రతి ఒక్క రాసులు వారికి వివాహం అంటేనే మానవ జీవితంలో తల్లిదండ్రుల దగ్గర వారి యొక్క పిల్లలు పాతిక సంవత్సరాలు ఎంతో గారాభంగా ఒక సెక్యూరిటీగా పిల్లలను పెంచడం జరుగుతుంది తరువాత ఆడపిల్లలను ఒక జీవిత భాగస్వామికి అప్పగించేటప్పుడు అనేక రకాలుగా వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి పరిశీలించి జాతక పరిశీలన చేసి వివాహం చేయడం జరుగుతుంది అయినప్పటికీ కొన్ని వివాహం అయిన తరువాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనిస్తూ ఉంటాం అటువంటి సందర్భంలో వివాహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలి అని అంటే కళ్యాణానికి ముందు ఏ ఏ గ్రహాలకు ఏ ఏ రాసులు వాళ్ళు ఎటువంటి పరిహారాలు ఆచరిస్తే వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రత్యేకంగా మానవ జీవితంలో విద్య ఉద్యోగం తరువాత కళ్యాణం ప్రతి తల్లిదండ్రులు మంచి విద్యను అందిస్తారు ఒక మంచి ఉద్యోగాన్ని కల్పించడానికి విద్య ద్వారా మనకు అన్ని రకాల సదుపాయాలు అవకాశాలు కల్పిస్తారు విద్యా ఉద్యోగంతో పాటు వివాహం అయిన తర్వాత వారికంటూ ఒక కుటుంబం జీవితం ఏర్పడుతుంది కాబట్టి ఆ వివాహ జీవితానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి కళ్యాణానికి సంబంధించిన విషయాలలో మనం ఏ ఏ పరిశీలనలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రత్యేకంగా ప్రతి ఒక్క కళ్యాణానికి సంబంధించి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వధూవర పొంతనలు పరిశీలించేటప్పుడు వధూవర గణనమేళ చక్రం అని ఒకదాన్ని పరిశీలించి దాంట్లో అష్టకూట వర్గం అంటారు ఎనిమిది రకాల పాయింట్లలో అంటే నాడీ కూటము భగుట కూటము రాశి కూటము నక్షత్ర కూటము కూటము ఇట్లా ఎనిమిది రకాలను పరిశీలించి ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది పాయింట్లు వస్తే కళ్యాణానికి అనుకూలమని పద్దెనిమిది పాయింట్లు కంటే తక్కువ వస్తే కళ్యాణానికి అనుకూలం కాదని కళ్యాణము పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ వస్తే చాలా ఉత్తమోత్తమైనదిగా భావిస్తూ ఉంటారు కానీ జ్యోతిష్ శాస్త్రం ప్రకారము జ్యోతి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వీరికి వివాహం చేయవచ్చు అని తెలుసుకోవడానికి ఒక సాధారణ పట్టిక మాత్రమే ప్రత్యేకంగా సప్తమ స్థానాన్ని కలత్ర స్థానాధిపతి ఉన్న స్థానాన్ని బట్టి మాత్రమే వివాహ జీవితంలో వారు ఎటువంటి స్థితిగతులు పొందగలరో వివరంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది జ్యోతిష్ శాస్త్రం పరిజ్ఞానం ఉన్న మాలాంటి వారు మాత్రమే దీని గురించి పరిశీలనలో వివరంగా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో మనకు ఏదైనా ఒక పంచాంగం కొన్నప్పుడు అందులో వధువుర గణమేళ చక్రమని వధువు యొక్క పట్టిక నిలువుగాను వధరుడు యొక్క పట్టిగా అడ్డంగాను నిర్మాణం చేసి అందులో కొన్ని సంఖ్యల ఆధారంగా ఈ యొక్క లైన్కి ఆపోజిట్ లైన్లో వరుడు యొక్క నక్షత్రాన్ని బట్టి ఒక సంఖ్యను కేటాయించి వీరికి ఇన్ని పాయింట్లు వచ్చాయని చెప్పి చెప్పడం జరుగుతుంది కేవలం పాయింట్లతోనే వివాహ జీవితాన్ని నిర్ణయించకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని వివాహానికి సంబంధించి వారి ఇరువురి జాతకాలలో సమస్యలు లేని జీవితాన్ని అందించాలి అని అంటే ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నప్పుడు దోషాలను ప్రత్యేకంగా వాటి యొక్క పరిహారాలను ముందుగా తెలియజేసి ఆ తర్వాత వివాహం చేయడం వల్ల సమస్యలు ఉండవు అనేది తెలుసుకోవాలి ప్రత్యేకంగా మనం ఇన్ని రకాలుగా చెప్తున్నాం పాయింట్లను బట్టి పరిశీలన చేస్తాం అదేవిధంగా జ్యోతిష జ్యోతిష్ శాస్త్రంలో జాతక చక్రాన్ని బట్టి పరిశీలన చేస్తాం కానీ మరొక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైతే ఆడపిల్ల మెచ్యూర్ అవుతుందో పుష్పవతి అయిన తర్వాత ఆ రోజు ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు ఇది జ్యోతిష్ శాస్త్రంలో సప్తమ బట్టి బట్టి మనం చెప్పడానికి లేదు అదే వధువుల గణనవేల చక్రాన్ని బట్టి చెప్పడానికి లేదు మనం ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా ఈ యొక్క విధానంలో కూడా అమ్మాయి యొక్క మెచ్యూర్ అయిన రోజు ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు అలా ఉన్నప్పుడు మాత్రమే వివాహం చేయాలి అదేవిధంగా జన్మ లగ్నానికి ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టిన జన్మ లగ్నానికి అష్టమ లగ్నం అనేది వివాహానికి పనికిరాదు అన్న అంశాన్ని తెలుసుకొని వివాహం చేయాలి ఊరికినే ఏదో పాయింట్లను చూసేసి వీళ్ళిద్దరికీ కళ్యాణం సెట్ అయింది అమ్మాయి నక్షత్రానికి అబ్బాయి నక్షత్రం సెట్ అయింది అనేది సరైన పద్ధతి కాదు ఒక వందేళ్ల జీవితాన్ని పిల్లలకు అందిస్తున్నాము అని అంటే దానికి విశేషమైన పరిశీలనలో మాత్రమే ఖచ్చితంగా వారికి అటువంటి వైవాహ జీవితాన్ని అందించగలుగుతున్నాం పూర్వకాలంలో కుటుంబంలో జాతకాల రీత్యా ఒక పెద్దవాళ్ళు ఇటు ఇటేడుతరాలు వాళ్ళ యొక్క వంశాంకురాన్ని పరిశీలన చేసి ఆ ఇంటి పిల్లను కళ్ళు మూ కళ్ళు మూసుకొని వివాహం చేసుకొని సుఖ సంతోషాలతో జీవించిన వాళ్ళు ఉన్నారు ప్రస్తుత కాలంలో ముప్పై మూడు ముప్పై ఆరు పాయింట్లు ముప్పై మూడు పాయింట్లు వచ్చి మా అమ్మాయికి జాతక చక్రం చూసామండి ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చాయి చాలా అద్భుతమైన సంబంధం అని చెప్పి అంటారు కానీ కరెక్ట్గా ఒక నెల గడిచేసరికి ఏమిటోనండి మంచి సంబంధం అని చెప్పి చేశాము అబ్బాయి మంచివాడు కాదు అబ్బాయి వాళ్ళ కుటుంబం మంచిది కాదు అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు మంచిది కాదు అని వెంటనే ఇలా మాట్లాడుతూ ఉంటారు కొందరు తల్లిదండ్రులు అయితే ఎన్ని సంబంధాలు చూసినా పిల్లలకు కుదరట్లేదని సిద్ధాంతం తెలిసిన వారి దగ్గరికి వచ్చి గురువుగారు ఎలాగైనా మా అమ్మాయికి చాలా అంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఈ సంబంధం వచ్చింది ఎలాగైనా మీరు ఓకే చేయండి మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాము అని చెప్పి అంటారు ఇక్కడ వీళ్ళు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల వాళ్ళు వాళ్ళకేదో అవమానం జరుగుతుందనో పెళ్ళికి పోయినా మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదని ఎదుటి వాళ్ళు ఎవరు అడుగుతున్నారని కనుక ఆడపిల్లకి పెళ్లి చేస్తే ఆ పాప సమస్యలతో ఇబ్బందికరమైన జీవితాన్ని పొందుతుంది ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి కాదు సంబంధం చేయాల్సింది ఆ అమ్మాయికి ఒక వందేళ్ళ జీవితాన్ని ఇస్తున్నామని అంటే ఒకటి పది సార్లు ఆలోచించి చేయాలి ఇక్కడ తొందరపాటు నిర్ణయాల వల్ల కొందరు జీవితాల్లో సమస్యలు ఎదుర్కొంటుంటే మరికొందరు జీవితాలలో వివాహానికి సంబంధించి ఈ యొక్క వధువు గన్నమేళ చక్రాన్ని చూసి మా అమ్మాయికి ఈ సంబంధం ఓకే అవుతుందండి చాలా బాగుంది అబ్బాయి వాళ్ళ కుటుంబం చాలా బాగుంది అని చెప్పి చేసేసి తర్వాత ఇబ్బంది పడుతున్న వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం ఇక ఇటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో ద్వారా కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్క రాసుల వారిగా తెలుసుకునే అవకాశాన్ని కల్పించాలనే సంకల్పంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి మరిన్ని వివరాలు తెలుసుకోండి మీకు ఏదన్నా సందేహాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి వాటి మీద కూడా మరిన్ని వీడియోలు చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని వివాహ జీవితం ద్వారా అందించాలనే మా యొక్క ఈ ప్రయత్నంలో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తెలుసుకొని మరికొందరికి తెలియజేసే ప్రయత్నం చేయండి ఇక ఒక్కొక్క రాశుల వారిగా మనం వివరంగా తెలుసుకుందాం మిథున రాశి ఈ యొక్క మిథున రాశి జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే వివాహ జీవితానికి సంబంధించి జన్మలగ్నం ప్రకారం బుధుడి అధిపతి బుధుడు వాక్కుకు స్థిరమైన ఆలోచనలకు బుద్ధి కుశలతకు ఆయన అధిష్టాన దేవుడు మధురమైన మాటలకు కూడా ఈ యొక్క బుధగ్రహమే అని చెప్పవచ్చు కొన్ని సందర్భాలలో మితిమీరినప్పుడు ఆ అతి చనువు వల్ల మనం చనువుగా మాట్లాడడం వల్ల వివాహ జీవితంలో సమస్యలు ఎదురవ్వడానికి కూడా కారణమవుతుంది అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం ప్రత్యేకంగా ఈ యొక్క బుధుని యొక్క ప్రభావము మంచి చురుకైన ఆలోచనను కలిగిస్తుంది ఏ విషయాన్నైనా కూడా లోతుగా ఆలోచించడము దాని యొక్క ఆంతర్యాన్ని తెలుసుకొని ఆచరించడం లాంటి పరిస్థితులు ఎదురవుతాయి ప్రత్యేకంగా కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలన్న ఆసక్తి ఎక్కువగా ఉంటుంది ఒక వ్యక్తి మీద ఒక ఆలోచన చేసినప్పుడు దీర్ఘకాలమైన దృష్టిని ఏర్పాటు చేస్తారు అంటే ఒక మనిషితో ఎక్కువ కాలం జీవించడానికి ముందుగా తన గురించి ఎక్కువగా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు అటువంటి సందర్భాలలో బుధుడు రాహువుతో కలిసి ఉన్న లేదా కేతువుతో కలిసి ఉన్న ఆకర్షణల వల్ల చాటుగా సంబంధాలు ఏర్పడము కొన్ని సందర్భాలలో ఇతరులపై ఆకర్షణ వల్ల వివాహ జీవితంలో సమస్యలు తలెత్తే విధంగా పరిస్థితులు ఎదురవుతాయి వివాహ జీవితానికి సంబంధించి ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళను పరిశీలించేటప్పుడు ప్రత్యేకంగా జరుగుతున్న దశాంతర్దశలను పరిశీలించాలి అందులో భాగంగా శుక్రుని యొక్క ప్రభావము ఐదు ఏడు పన్నెండు స్థానాలలో గనక ఉన్నట్లయితే ఈ యొక్క మిథున రాశికి సప్తమము ధనుర్ రాశి అవుతుంది పంచమము తులారాశి అవుతుంది అంటే తులారాశిలో కానీ ధనసు రాశిలో కానీ అదేవిధంగా వృషభ రాశిలో కానీ శుక్రగ్రహ సంచారం జరుగుతున్నట్లయితే వివాహ జీవితంలో సమస్యలు ఖచ్చితంగా తలెత్తుతాయి అన్న అంశాన్ని మనం తెలుసుకోవాలి తద్వారా శుక్రుడితో గనక రాహువు గనక కలిసినట్లయితే రహస్య సంబంధాలకు కారణమవుతుంది అంటే కళ్యాణానికి ముందు పరిచయాలు ఉండడము లేదా కళ్యాణమైన తర్వాత ఎవరికైనా పరిచయాలు కొనసాగించడం లాంటివి పరిస్థితులు ఎదురవుతాయి అదేవిధంగా శుక్రుడు కనుక కుజుడితో గనక కలిసినట్లయితే శారీరక ఆకర్షణలతో ఎదుటి వాళ్లకు దగ్గరవ్వాలని చేసే ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి పైగా వారి యొక్క ప్రేమ చివరి వరకు కొనసాగా కొనసాగలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఎందుకంటే ఆకర్షణ వల్ల దగ్గరయ్యే ప్రేమ చివరి వరకు ఉండదు కాబట్టి మిథున్ రాశి జాతకులు వివాహ జీవితంలో సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఎదుటి వారి యొక్క ఆకర్షణలకు లోను కాకూడదు అన్న సత్యాన్ని కరెక్ట్గా తెలుసుకొని వారి యొక్క జీవితాన్ని జీవిత భాగస్వామితో పంచుకునే ప్రయత్నంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని తెలుసుకోవచ్చు ప్రత్యేకంగా కుజుడు కనుక సప్తమ స్థానంలో కానీ ఆరో స్థానంలో కానీ ఈ యొక్క మిథున్ రాశి జాతకులు కనుక సంచరిస్తున్నట్లయితే వివాహ జీవితంలో కలతలు ఆరో స్థానాన్ని శత్రు రుణ రోగాలకి స్వస్థానం ఆరో స్థానం అంటారు అంటే మిత్ర మిత్రశత్వాలు ఏర్పడేది ఆరో స్థానంలో కుజగ్రహ సంచారం జరిగేటప్పుడు ఎదురవుతుంది కాబట్టి ఆరో స్థానంలో కానీ కలత్ర స్థానంలో కుజనగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు జీవిత భాగస్వామితో మాట పట్టింపులు తద్వారా ఇతరులకు దగ్గరయ్యే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి ఆ ఆవేశము కోపంలో తీసుకునే చంచలమైన మనసు వల్ల ఇతరులపై ఆకర్షణ కలుగుతుంది అటువంటి సందర్భాలలో జాతక రీత్యా పరిశీలన చేసి వివాహ సంబంధానికి సంబంధించి వారికి వారికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి ప్రత్యేకంగా రాహు ఐదు ఏడు పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు కూడా కొన్ని శారీరక కోరికలకు దగ్గరవుతారు జీవిత భాగస్వామి మీద మక్కువ తక్కువయ్యి ఇతరులకు ఆకర్షణ ఇతరులపై ఆకర్షణ పెరగడానికి కారణమవుతుంది ప్రత్యేకంగా ఈ యొక్క రాశిలో వాళ్ళు రహస్య ప్రేమలు కొనసాగించేందుకు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు కొన్ని సందర్భాలలో జీవిత భాగస్వామితో ఎదురవుతున్న సమస్యల వల్లే అని ముఖ్యంగా తెలుసుకోవచ్చు అది భార్య వల్ల భర్తకు కానీ భర్త వల్ల భార్యకు కానీ సమస్యలతో కూడిన జీవితాన్ని పొందినప్పుడు ఇతరులపై ఆకర్షణకు దగ్గర అయ్యేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఆలోచించి నిర్ణయం తీసుకుని జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వివాదాలు జరగకుండా జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయాలి అదేవిధంగా శుక్రదశలో రాహు అంతర్దశ జరిగేటప్పుడు ప్రత్యేకంగా రాహు రాహుమహర్దశలో బుధుని యొక్క అంతర్భుక్తి జరిగేటప్పుడు నూతన ఆకర్షణలకు లోనయ్యేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్త పడాలి అదేవిధంగా బుధ మహర్దశిలో శుక్రుడు శుక్రమహర్దశిలో చంద్రుని అంతర్భుక్తి జరిగేటప్పుడు మానసిక చంచలత్వం అంటే అవతల వారి మీద ఉన్న కోపం కానీ అవతల వాళ్ళ మీద ఉన్న నిరుత్సాహము వాళ్ళ మీద శ్రద్ధ లేకపోవడం వల్ల ఇతరులకు ఆకర్షితులయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయా దశల్లో వివాహమైన జీవితంలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి కొన్ని సందర్భాలలో సమస్యలు రాకుండా జీవిత భాగస్వామితో ప్రతిదీ చర్చి చర్చిస్తూ జీవితాన్ని కొనసాగించడం వల్ల సమస్యలు లేని జీవితాన్ని పొందడానికి కూడా అవకాశం ఉంటుంది ఈ యొక్క రాశివారికి ప్రత్యేకంగా బుధగ్రహానికి సంబంధించి ఓం బుం బుధాయ నమ అనే మంత్రాన్ని కానీ ప్రియంగు కలికశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం అనే బుధగ్రహానికి సంబంధించిన శ్లోకాన్ని ప్రతి పదిహేడు సార్లు పఠించు జీవితాన్ని కొనసాగిస్తున్నట్లయితే వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారనేది మనం తెలుసుకోవచ్చు ముఖ్యంగా మంగళవారం నాడు హనుమంతుల వారిని దర్శించడము ప్రత్యేకంగా బుధవారం నాడు గణపతిని గరికతో పూజించడం లాంటి పరిస్థితులు పూజా విధానాలు ఆచరించడము బుధుడికి ప్రతి దేవత గణపతిని ఓం గమ్ గణపతి ఏనం అనే ప్రతి మంత్రాన్ని ప్రతినిత్యము పఠిస్తూ ఉన్నట్లయితే ఆ విఘ్న వినాయకుని ఆశీస్సులతో దాంపత్య జీవితంలో ఎటువంటి సమస్యలున్నా తొలగిపోయి అన్యోన్య దాంపత్యంతో కొనసాగడానికి అవకాశం కల్పించబడుతుంది ప్రత్యేకంగా వీరు ఎటువంటి సందర్భాలలో కూడా అబద్ధం చెప్పే ప్రయత్నం చేయకూడదు నీతి నిజాయితీకి కట్టుబడి ఉండడము ఎదుటివారికి ఎదుటివారి యొక్క స్వభావాన్ని బట్టి నడుచుకోవడం వల్ల జీవితంలో కొన్ని సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఏర్పడుతుంది కాబట్టి చక్కగా ఆచరించండి ఈ యొక్క మిథున రాశి వారికి సమస్యలు లేని జీవితాన్ని పొందడానికి గణపతిని ఆరాధించి ఆనందకరమైన జీవితంలో జీవించే అవకాశం ఉంది కాబట్టి చక్కగా ఆనందకరమైన జీవితంలో జీవించండి